Hello everyone, welcome to Destiny Communications channel weekly roundup. Maha Kumbh Mela త్రొక్కిసలాట. మేళా కమిషనర్ విజయ్ విశ్వాస్ పంత్ చేసిన ప్రకటన ప్రజలను భయాందోళనకు గురిచేసిందని ఆరోపిస్తూ ఆయనపై చర్యలు తీసుకోవాలని ప్రతిపక్ష పార్టీలు గురువారం డిమాండ్ చేశాయి. బాధితుల జాబితాను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారి వివరాలతో సహా విడుదల చేయాలని కోరాయి. చినాబ్ రైల్వే వంతెనపై తొలిసారిగా పరుగుపెట్టిన Vande Bharat రైలు. జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై నిర్మించిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనపై తొలిసారిగా Vande Bharat రైలు పరుగుపెట్టింది. I C C men's test cricketer of the ఇయర్గా team India cricketer Bumrah రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి గాను I C C men's test cricketer of the year అవార్డుకు ఎంపికయ్యాడు. ఈ నేపథ్యంలో test cricketer of the year award పొందిన ఆరో భారతీయ క్రికెటర్గా, అలాగే తొలి భారత్ బౌలర్గా రికార్డు సృష్టించాడు. రాహుల్ ద్రావిడ్ రెండు వేల నాలుగులో, గౌతమ్ గంభీర్ రెండు వేల తొమ్మిదిలో, వీరేంద్ర సెహ్వాగ్ రెండు వేల పదిలో, రవీంద్ర అశ్విన్ రెండు వేల పదహారులో, విరాట్ కోహ్లీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ అవార్డును దక్కించుకున్నారు. ఐసీసీ మహిళా one day cricketer of the ఇయర్గా స్మృతి మంధాన రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి గాను ఐసీసీ మహిళా one day cricketer of the year అవార్డును స్మృతి మంధాన గెలుచుకుంది. ఈ ప్రతిష్టాత్మక అవార్డును స్మృతి మంధాన గెలుచుకోవడం ఇది రెండోసారి. రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా one day cricketer of the ఇయర్గా ఎంపికైంది. ఈ క్రమంలో మహిళా క్రికెటర్లలో సుజీ బెట్స్ న్యూజిలాండ్ తర్వాత రెండవసారి ఈ అవార్డును అందుకున్న రెండో ప్లేయర్గా స్మృతి మంధాన నిలిచింది. ISRO వందో ప్రయోగం విజయవంతం. ISRO శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలోని రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి దాదాపు రెండు వేల ఐదు వందల కిలోలు గల నావిక్ టూ ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన విజయవంతంగా ప్రయోగించింది. ఈ ఉపగ్రహం యొక్క ఉపయోగాలు: ఇది పదేళ్ల పాటు సేవలందిస్తుంది. ఇది ISRO శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవల కోసం ఈ ఉపగ్రహాన్ని ఉపయోగించబడుతుంది. వ్యవసాయంలో సాంకేతిక, విమానాల నిర్వహణ, మొబైల్ పరికరాల్లోని లొకేషన్ తదితర సేవలకు దీని ద్వారా అందించబడతాయి. చాట్ జీపీటీకి పోటీగా డీప్ సీక్. చైనాలోని హాంగో నగరంలో డీప్ సీక్ అనే కృత్రిమ మేధా సంస్థ A I DeepSeek A I model R one మోడల్ను విడుదల చేసింది. లియాంగ్ వెన్ఫెంగ్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై మూడు మేలో డీప్ సీక్ సంస్థను స్థాపించారు. ఆ తర్వాత ఏడాదిన్నర లోపే DeepSeek Coder language learning model, DeepSeek V two, DeepSeek Coder V two ఇలా పలు మోడల్ను అభివృద్ధి చేశారు. Eco two point O system ప్రారంభం. ఎగుమతిదారుల కోసం ధృవీకరణ ప్రక్రియ సులభతరం చేసేందుకు మరియు దేశ వాణిజ్య సామర్థ్యాన్ని పెంచేందుకు upgraded digital platform N H D certificate of origin eco two point O సిస్టమ్ను Director General of Foreign Trade ప్రారంభించింది. Annual State of Education Report twenty twenty four.
దేశంలోని ఒకటి నుండి ఎనిమిదవ తరగతుల విద్యార్థుల్లో చదవడం, కూడికలు తీసివేయడం లాంటి ప్రాథమిక లెక్కలు చేసే సామర్థ్యం మునుపటి కంటే మెరుగైనట్లు వార్షిక విద్యాస్థాయి నివేదిక రెండు వేల ఇరవై నాలుగు పేర్కొంది. ప్రభుత్వ పాఠశాలలో చదివే మూడో తరగతి విద్యార్థుల్లో రెండో తరగతి పాఠ్యపుస్తకాలను తడబడకుండా చదివే సామర్థ్యం రెండు వేల ఇరవై రెండులో పదహారు పాయింట్ మూడు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతానికి పెరిగిందని వెల్లడించింది. ఇంత గరిష్ట స్థాయిలో విద్యార్థుల ప్రతిభ నమోదు కావడం ఇదే తొలిసారి. అలాగే ఐదో తరగతి విద్యార్థుల్లోనూ ఈ సామర్థ్యం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం నుండి నలభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంకు పెరిగినట్లు పేర్కొంది. మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్ పథకం మహిళల్లో ఆర్థిక స్వేచ్ఛ ప్రారంభించేందుకు మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్ పథకం మహిళల్లో ఆర్థిక స్వేచ్ఛను ప్రోత్సహించేందుకు ఆజాదీ కా అమృత్ మహోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ప్రవేశపెట్టిన మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్ పథకం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటితో ముగియనుంది. అయితే ఈసారి బడ్జెట్లో దీనికి పొడిగింపు లభిస్తుందా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశం. మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్. దేశంలో తొలిసారిగా మనమిత్ర ప్రజల చేతిలో ప్రభుత్వం పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. జనవరి ముప్పై ఒకటి నుండి ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. జనవరి ముప్పై ఒకటిన పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రపతి ప్రసంగం తర్వాత అరగంట తర్వాత రాజ్యసభ కార్యకలాపాలు మొదలవుతాయి. ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెడతారు. పార్లమెంట్ సమావేశాలు రెండు విడతల్లో జరుగుతాయి. తొలి విడత సమావేశాలు ముప్పై ఒకటి నుండి మొదలై ఫిబ్రవరి పదమూడు వరకు, రెండవ విడత సమావేశాలు మార్చి పదిన మొదలై ఏప్రిల్ నాలుగు వరకు కొనసాగుతాయి. త్వరలోనే భారత్ సొంత generative A I model ChatGPT, DeepSeek R వన్లకు ధీటుగా ఇండియా ఏఐ మిషన్లో భాగంగా త్వరలోనే మన దేశం కూడా సొంత జనరేటివ్ కృత్రిమ మేధ మోడల్ను అభివృద్ధి చేయనుందని భువనేశ్వర్లో ఉత్కర్ష్ ఒడిశా సమావేశంలో కేంద్ర ఎలక్ట్రానిక్ IT శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ ప్రకటించారు. Ethanol blended petrol programme. Ethanol blended petrol programme కింద ethanol supply year one November twenty twenty four నుండి thirty first October twenty twenty five వరకు సి కేటగిరీ హెవీ మొలాసిస్ నుంచి ఉత్పత్తి చేసిన ఇథనాల్ ఎక్స్ మిల్ ధరను లీటర్కు యాభై ఆరు పాయింట్ ఇరవై ఎనిమిది రూపాయల నుండి యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు రూపాయలకు పెంచుతూ కేబినెట్ ఆమోదం తెలిపింది. మరింత సమాచారం కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Destiny Communications.